ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవతి కృష్ణదేశికేంద్రుల శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నన్ను మిమునేగని పుస్తకమును చేసితి, దీన్ని మీరు ముదమున వినుడం చనుటయు మిము నన్ను మీరలు గనుగొని వినిపించుమనుట కలయిట్టి మాట. బోధను మెల్క గనలేదే చోట. ఘనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడి గొనకాని మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను కలయిట్టి మాట. బోధను మెల్క గనలేదే చోట. ఓ జనులారా, నేను శాశ్వతమగు పరిపూర్ణ బోధను తెలుసుకొంటిని. మిమ్ములను మీరెటువంటి మానవులో గుర్తించి ఈ గ్రంథమును రచించితిని. ఈ గ్రంథము మీరు భక్తి శ్రద్ధలతో వినుట వినుటయు మీరు నన్ను కనుగొని బోధ వినిపించమనుట కలలో మాటలుగా గుర్తించండి. ఓ జనులారా, అంటే ఏదైతే శాశ్వతమగు పరిపూర్ణ బోధ ఏదైతే ఉందో అటువంటి పరిపూర్ణ బోధను నేను తెలుసుకొంటిని. ఆ పరిపూర్ణ బోధను తెలుసుకున్న తర్వాత మిమ్ములను మీరెటువంటి మానవులో గుర్తించి ఈ గ్రంథమును రచించి రచించితిని. ఈ గ్రంథము మీరు భక్తి శ్రద్ధలతో వినుండుట అనియు మీరు నన్ను కనుగొని బోధ వినిపించమనుట కలలో మాటలుగా గుర్తించండి. అంటే ఏదైతే మనం గుర్తెరిగే ఏ విషయమైతే ఉన్నదో, నేను పరిపూర్ణ బోధను తెలుసుకుంటేనే మిమ్ములను మీరెటువంటి మానవులో గుర్తించి ఈ గ్రంథమును రచించితిని అని ఈ రెండూ కూడా కలలోని మాటలుగా మీరు గుర్తించండి. వాస్తవకంగా ఎవరైనా సరే నేను పరిపూర్ణ బోధను తెలుసుకున్నాను అనుకునేది యొక్క కలలోని మాట. రెండవది, మీరెటువంటి వారో అని మనం గుర్తించటం అనేది ఎటువంటిదో అది కూడా కలలోని మాటే. ఎందుకు కలలోని మాట అంటే, ఏదైతే మనం గుర్తించింది మనలోన ఆంతరంగికంగా మనకంటే వేరుగా గుర్తించింది ఏదైతే ఉన్నదో అది మాయ. అది లోన కానీ బయట కానీ ఎక్కడైనా సరే మనకు భిన్నంగా ఒకటి ఏదైనా కనపడిందంటే కలలో ఏ తీరుగా మనకి కనపడి కల మేల్కు తర్వాత ఏ విధంగా కల అనేది ఉండదో, అది నిజము కాదు, అది శాశ్వతము కాదు, అది ఉత్త కళని దాన్ని ఏ తీరుగా మనం నెట్టివేయగలుగుతామో అదేవిధంగా నేను పరిపూర్ణాన్ని తెలుసుకుంటుని అన్నమాట కానీ నీ మీ విషయాలు మీరు ఎటువంటి వారో ఎటువంటి మానవులో అని గుర్తించటం కానీ ఇవన్నీ కూడా కలలోని మాటలే కానీ వాస్తవికంగా ఈ నేననేది గుర్తించనేదే ముందు అది శాశ్వతమైనది కాదు. అది లేకనే పరిపూర్ణము యందు లేకనే కల్పింపబడింది ఈ మాయ లేకపోతే ఎరుక. గొప్ప బుద్ధిమంతులారా, మనము ఈ కలలో ముచ్చటలాడుకున్నట్లుగా ఈ బోధను చివరి వరకు తెలుసుకొని ఈ ఈ వలన మేల్కొన్నచో కలలోని వన్నీయు మాయమై మేల్కయగు పరిపూర్ణమే శాశ్వతముగా నుండును. ఏ అయితే ఈ గుర్తించే ఏ అయినా సరే సమస్తం మొత్తం మన ఎరుకతోటి ఎరుక స్వరూపంగా మనం ఉండి ఈ ఎరుక స్వరూపంగా ఉండి గుర్తించే ఏ అయినా సరే అవి మొత్తం కూడా కలలోని ముచ్చటలాడుకున్నట్లే తప్ప వేరేది కానే కాదు. అయితే ఇక ఏవి మనం గుర్తించుతున్నాము? ఇక్కడ మనకి ఈ గుర్తించే యొక్క జ్ఞానం ఏదైతే ఉందో, ఈ ఎరుక ఏదైతే ఉందో సమస్త ప్రాణికోట్లనే గుర్తించుతుంది, ఈ పంచభూతాలనే గుర్తించుతూ ఉన్నది. ఇకపోతే ఈ ఈ సృష్టి యొక్క విధానాన్ని పుట్టటం అనేదాన్ని గుర్తించుతూ ఉన్నది, ఏది పెరగటం అనేదాన్ని గుర్తించుతూ ఉన్నది, ఈ మరణించటం అనేది గుర్తించుతూ ఉన్నది. ఇంకా ఏమి గుర్తించుతూ ఉన్నది? ఇది అంతా కూడా పరమాత్మేను అని గుర్తించుతూ ఉన్నది. ఇంకా వాస్తవకంగా ఇక్కడ ఈ సృష్టిలో ఈ జడ ఈ జడమైన యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఈ జడ ఇది మొత్తం జడం అని చెప్పి గుర్తించుతూ ఉన్నది. ఈ గుర్తించని ఈ తెలివి ఎరుకనేది గుర్తించిన వస్తువు అంటే రెండోది ఉన్నదో లేదో కూడా మనకు తెలియదు. అందువల్ల ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ ఎరుకు ద్వారే గుర్తింపబడుతూ ఉన్నది అన్నమాట. ఈ ఎరుకనేది కానీ లేకపోతే ఇంకా ఇది ఉన్నదో లేదో అని గుర్తించేదానికి రెండో వాడు ఇంకెవడో లేనే లేడు. అదే ఇక్కడ మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు మనకు తెలియజేయటం ఏమిటి అంటే, ఏదైనా సరే ఇక్కడ ఈ గుర్తించే ఎరుకే కానీ ఇది ఈ ప్రపంచమన్నా ఈ శరీరమన్నా ఈ మొత్తం సమస్తం ఈ పుట్టటం అన్నా ఈ పెరగటం అన్నా ఈ మరణించటం అన్నా ఈ గుర్తించటమే గుర్తించే ఎరుకు ద్వారా ఇది మొత్తం జరుగుతూ ఉన్నది. కానీ వాస్తవకంగా ఈ గుర్తించేది అనేది తనకు తాను ఎక్కడికక్కడ తనకు తానే పుట్టటం, తనకు తానే కయం లయమైపోవటం. వాస్తవమైన పరిపూర్ణ స్థితిలో ఈ గుర్తించే ఎరుకనేది లేనే లేదు. మరి మనం ఏ విధంగా ఇక్కడ ఈ ప్రయాణం చేస్తూ ఉన్నాము అంటే గుర్తించే ఎరుకతోటి చేసే క్రియలే నిజము అనుకొని మన జీవితంలో ప్రతి ఒక్కరము కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. అది బాగుగా మనం బాగా విచారించినట్లయితే అసలు మన జీవితం దేని మీద ఆధారపడి ఉందంటే గుర్తించే ఎరుకతోటే ఆధారపడి ఉంది. ఈ గుర్తించే ఎరుకే నిజము అనుకుంటున్నాం. సమస్త కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా గుర్తించే ఎరుకతోటే జరుగుతున్నాయి అన్న విషయమే మనకు తెలియదు. అసలు ముందు నువ్వెవరువు, నేను అంటే నే ఎవరంటే ఈ నేను నేను అనుకునేది ఏదైతే ఉందో అదే ఇక్కడ గుర్తించే జ్ఞానం. ముందు ఈ నేన్ని తెలుసుకోవటం మనకు ప్రధాన కర్తవ్యం. ఈ నేను అంటే అతి సూక్ష్మంగా ఉండి ఈ దేహం మొత్తంలో ఉండి శరీరం మొత్తట మొత్తంలో ఉండి అతి సూక్ష్మంగా ఉండి శరీరం కూడా తానై తానే శరీరమయ్యి ఈ తనకంటే భిన్నంగా గుర్తించే ఏ ఎరుకైతే ఉందో అదే ఇక్కడ గుర్తించే ఎరుక. అందువల్ల ప్రతి ఒక్కరూ ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పెద్దలు కానీ పూర్వీకుల ముందు నిన్ను నువ్వు తెలుసుకో అంటే నువ్వెవరవు అంటే నేను ఈ గుర్తించే జ్ఞానాన్ని అన్న విషయాన్ని కానీ మనం తెలుసుకున్నట్లయితే ఈ గుర్తించే జ్ఞానం యొక్క చేష్టలు కానీ ఈ గుర్తించే ఎరుక యొక్క లక్షణాలు కానీ అవి కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతూ ఉంటాయి. అందుకనే దీనికి మహాసముద్రం యొక్క అలలుగా దీనికి పేరు పెట్టడం జరిగింది.
సముద్రంలో నుంచి లేచిన అల అది పైకి లేసుద్ది, లేచి మళ్ళీ వెమ్మటే మళ్ళీ సముద్రంలో కలిసిపోతుంది. అదేవిధంగా ఈ గుర్తించే ఎరుకంటే ఆ విధంగా అక్కడ గుర్తించటం, ఏ దేన్నైనా సరే గుర్తించడం, మళ్ళీ ఏమీ లేకుండా పోవటం. మరి ఎక్కడి నుంచి ఏ ఆధారంతో ఇది గుర్తెరుగుతూ ఉన్నది? పరిపూర్ణము యొక్క ఆధారంతో ఇది గుర్తెరుగుతుంది. పరిపూర్ణము యొక్క ఆధారంతో గుర్తెరిగి మళ్ళీ పరిపూర్ణంలోనే విలీనమైపోతుంది. పరిపూర్ణం ఎప్పుడూ గుర్తించలేదు, పరిపూర్ణం ఎప్పుడూ విలీనమైపోనూ లేదు. పరిపూర్ణం ఎప్పుడు అట్లానే ఉంది. మహాసముద్రం అనేది ఎప్పుడు అది గంతులు వేయలేదు, అది మళ్ళీ కనీసం ఎప్పుడు మళ్ళీ అది సక్కంగా ఉండలేదు. ఎప్పుడు ప్రశాంతంగానే సమస్థితిగానే నిర్మలంగానే ఉన్నది. అక్కడికక్కడక లేచిన అల ఏదైతే ఉందో అది కూడా ఈ చివర ఒడ్డున లేసే అల కానీ లోనకు పోయినప్పుడు అల కూడా ఎప్పుడూ లేనే లేదు. అది విశాలంగా నిర్మలంగా ఏ విధంగా అయితే ఉన్నదో పరిపూర్ణం అనేది ఆ విధంగా ఉన్నదన్నమాట. అటువంటి పరిపూర్ణం అనేది ఉన్నప్పుడు ఈ అలని లేని ఈ ఎరుకనేది వచ్చి ఈ సమస్తము నేనేను సర్వకార్యకలాపాలు జనని నేనే నేను అని జరిపి మళ్ళీ ఏమి లేకుండా పోతుంది. అందువల్ల ఈ మన ముచ్చటలు కానీ మన చేష్టలు కానీ ఇవన్నీ కలలోని ముచ్చటలే. ఈ గుర్తెరిగే ప్రతి ఒక్కటి కూడా కలలోని ముచ్చటలే కానీ వేరే ఇంకొకటి కానే కాదు అని మనకు దే కృష్ణదేశిక ప్రభువులు వారు తెలియజేయటం జరిగిందనమాట. అనగా మాయమై ఓ బుద్ధిమంతులారా, మనం ఈ కలలో ముచ్చటలాడుకున్నట్లుగా ఈ బోధను చివరి వరకు తెలుసుకొని ఈ వలన మేల్కొన్నచో కలలోని వన్నీయు మాయమై మేల్కయగు పరిపూర్ణమే శాశ్వతముగా నుండును. వీటినన్నింటినీ మనం ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నామో ఇవన్నీ కలలోని ముచ్చటలేననుకొని ఎవరైతే ఈ కలలోని ముచ్చటలుగా కలలోని భావలుగా భావనలుగా చూడగలుగుతూ ఉంటాడో అవి కలలోనే ఈ కల ఉన్నప్పుడు ఉండట్టు కనిపించిన కల తర్వాత ఏ విధంగా లేకుండా పోతూ ఉన్నాయో ఈ కూడా ఈ ఎరుక చేష్టలు అనేది ఏ విధంగా ఉంటాయి అంటే అక్కడికక్కడే పుట్టి అక్కడికక్కడే లేకుండా పోతూ ఉంటాయి. కాబట్టి అందువల్ల వాటిని ఈ ఎరుక ఈ ప్రపంచం కానీ శరీరం కానీ ఇది మొత్తం కలేను లేకపోతే ఎరుక చేష్టలే అనుకొని ఎవరైతే గుర్తెరిగి ఇది లేదు అని దృఢ నిశ్చయము కలుగుద్దో లేని మరుక్షణానే ఉన్నది పరిపూర్ణమే తప్ప రెండవది లేదు అని తప్పనిసరిగా అటువంటి యొక్క స్థితిని గుర్తెరగటమే ఇక్కడ వాస్తవమైన జనన మరణ రహిత స్థితి. ఓం. తత్.